Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మనకి NIFTY డౌన్లో క్లోజ్ అయింది, సెన్సెక్స్ కూడా డౌన్లో క్లోజ్ అయింది. ఎక్స్పైరీ కాబట్టి ఈరోజు బాగానే అన్వైండింగ్ జరిగింది, లాంగ్ అన్వైండింగ్ చాలా జరిగింది. ఈరోజు NIFTY down by almost hundred points and BANKNIFTY is down by three forty points డౌన్లో క్లోజ్ అయింది. సెన్సెక్స్ కూడా ఆల్మోస్ట్ అంతే డౌన్లో క్లోజ్ అయింది. ఈరోజు కరెక్ట్గా చెప్పాలంటే ఏ స్టాకు అప్లో లేదు. అంటే మన ఏ స్టాక్ అంటే మన ఇండెక్స్ వెయిటెడ్ స్టాక్స్ ఏవైతే మనం రెగ్యులర్గా వాచ్ చేస్తుంటామో ఆ స్టాక్స్లో ఏది కూడా మీకు ప్లస్లో లేదు. అంటే నేను మొన్నటితో కంపేర్ చేస్తే, నిన్నటితో కంపేర్ చేస్తే ఈరోజు ప్లస్లో లేదు, అన్నీ నెగిటివ్లోనే క్లోజ్ అయినాయి. అయినా సరే ఈరోజు ఫాల్ అబ్నార్మల్గా లేదు. ఒక స్టేజ్ వరకు ఆల్మోస్ట్ మన ఆల్మోస్ట్ డే లోలో క్లోజ్ అయిందని చెప్పాలి. Two five one zero one is day low, అది two five one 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 దగ్గర క్లోజ్ అయింది. సో మనకి ఎక్స్పైరీ ఆల్రెడీ అయిపోయింది. పొజిషన్స్ ఏమైనా క్లోజ్ అయిన టైం అనుకుంటే only part of option positions కొన్ని క్లోజ్ అయినాయి. కానీ ఎఫ్ఐఎస్ ఏమో స్టిల్ వాళ్ళు ఫ్యూచర్స్ పొజిషన్స్ అలానే షార్ట్స్ హోల్డ్ చేసి పెట్టినారు, నో కవరింగే జరగలేదు. సో రేపు పాసిబిలిటీ ఉంటుందా? రేపు ఫ్రైడే కాబట్టి నార్మల్లీ ఫ్రైడే రోజు మంచి మూమెంట్ ఉంటుంది మనకి. ఈ ఎక్స్పైరీ డే రోజు ఏంటంటే ట్యూస్డే రోజు, ఈ థర్స్డే రోజు పెద్ద మూమెంట్ ఉండదు. ఉన్న కొద్ది moment first one and half hour two hours ఉంటుంది, తర్వాత లాస్ట్ వన్ అవర్ ఉంటుంది. మధ్యలో అంతా ఫ్లాట్గా ఉంటుంది మోస్ట్ ఆఫ్ the day. ఈరోజు జరిగింది కూడా అదే జరిగింది. ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ మన చార్ట్స్ చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది. ఓపెన్ అయింది, ఓపెన్ బ్రేక్ అయ్యి ఫస్ట్లోకి వెళ్ళింది. ఫస్ట్లో నుంచి కొంచెం కింద వరకు వెళ్ళలేదు, సెకండ్లో కూడా టచ్ కాలేదు, మళ్ళీ ఫస్ట్లో దగ్గరకు వచ్చింది. ఎండ్ ఆఫ్ the day వరకు ఆల్మోస్ట్ అక్కడే ఉన్నింది. ఎండ్ ఆఫ్ the day వరకు ఆల్మోస్ట్ టూ టూ థర్టీ వరకు అక్కడే ఉండి అక్కడి నుంచి మళ్ళీ కొంచెం కిందకి వెళ్ళి తర్వాత పైన కవర్ అయింది. ఆల్మోస్ట్ డేలోనే క్లోజ్ అయింది. ఎస్పెషల్ NIFTY, BANKNIFTY కూడా ఆల్మోస్ట్ అలానే జరిగింది ఈరోజు. సో రేపు మనం ఎలా వాచ్ చేసుకోవాలి అని చెప్పంటే, రేపు ఎలా జరుగుతుంది పాసిబిలిటీ ఉంటుంది అని చెప్పంటే, రేపు twenty five thousand two twenty six మళ్ళీ ఇదే లెవెల్ మనం క్రాస్ అవుతుందా లేదా అన్నది క్వశ్చన్ మనకి ఉంటుంది. కానీ రేపు క్రాస్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనకి రేపు సాయంత్రం ఈరోజు యాక్సిస్ బ్యాంక్ రిజల్ట్స్ వచ్చాయి, అవి బాగలేదంటున్నారు. బాగున్నా బాగలేకపోయినా యాక్సిస్ బ్యాంక్ అయితే అప్ ట్రెండ్లో ఉంది. అది one zero one five actually దాని ఒక లెవెల్ ఉంది. ఆ వన్ జీరో వన్ ఫైవ్ ఆ లెవెల్ కానీ బ్రేక్ అయితేనే దానికి కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కానీ otherwise it is still in up ట్రెండ్లోనే ఉంది. అప్ ట్రెండ్ ఉన్న మార్కెట్ అది అంత ఈజీగా స్టాక్ అంత ఈజీగా పడుతుందా లేదా అనేది మనం చెప్పలేం. కానీ వాటి జీడిఆర్స్ అవి చూస్తే అది down by almost five percent అలా ఉంది. అది రేపు మార్నింగ్ ఒక డౌన్ ఓపెన్ అయినా సరే దాంట్లో కూడా పాసిబిలిటీ ఆఫ్ రికవరీ ఉండే అవకాశం ఉంటుందేమో. ఇటువంటిది ఒకసారి చెక్ చేసుకోండి. అంటే చాలాసార్లు మీకు చెప్తూ వస్తుంటాను, ఆ రిజల్ట్స్ అనేవి రిజల్ట్స్ ఈ మూమెంట్ జరిగేది మూమెంట్ అలానే జరుగుతూ ఉంటుంది, రిజల్ట్స్కి దానికి సంబంధం లేదని నేను రెగ్యులర్గా మీకు చెప్తూ వస్తుంటాను. మోస్ట్లీ అదే జరుగుతూ ఉంటుంది. రిజల్ట్స్ బాగున్నాయనేమో పడిపోతుంటాయి, బాగలేవనేమో అది కిందకు పెరిగిపోతూ ఉంటాయి. రేపు యాక్సిస్ బ్యాంక్లో అది ఆల్రెడీ అప్ అప్ ట్రెండ్లో ఉందని నేను అనుకుంటున్నాను. అది ఎలా ఓపెన్ అవుతుంది అనేది మీరు చెక్ చేసుకొని చూసుకోవాల్సి వస్తుంది. యాక్సిస్ యాక్సిస్ బ్యాంక్ మీరు వాచ్ చేస్తున్న level one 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 five. ఈ లెవెల్ కానీ బ్రేక్ కానీ కాకుండా ఉంటే అది మళ్ళీ పెరిగి వన్ వన్ నైన్ జీరోకి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మీరు రేపు రిజల్ట్స్ బేస్తో వెరిఫై చేసుకోండి. తర్వాత రేపు సాయంత్రం మనకి రిలయన్స్ రిజల్ట్స్ ఉన్నాయి. తర్వాత ఎల్లుండి మనకి ఐసిఐసిఐ బ్యాంక్ ఉంది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ రిజల్ట్స్ ఉన్నాయి. ఈ మూడు హెవీ వెయిట్స్ రోజు మనం మాట్లాడుకుంటున్నవే, Reliance, HDFC bank, ICICI bank అని మనం రోజు వాటి గురించే డిస్కస్ చేసుకుంటూ ఉంటాం. ఇన్ని ఈ మూడు stocks results next two days ఉన్నాయి అంటే మండే కోసం అని చెప్పని ninety nine point nine percent ఎవరు క్యారీ ఫార్వర్డ్ చేసుకోరు పొజిషన్స్. అందుకని రేపు కంపల్సరీగా షార్ట్స్ కవర్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని రేపు మార్నింగ్ ఒకవేళ కానీ ఓపెన్ కానీ ఫ్లాట్గా ఓపెన్ అయినా డౌన్ ఓపెన్ అయినా మీరు don't go for short, wait for two few minutes, then you take decision. Ninety nine point nine percent కాదు, ఆల్మోస్ట్ కవర్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎవరు రిస్క్ తీసుకొని మండే వరకు వెయిట్ చేయరు, ఎందుకంటే మూడు very very strong heavy weights కాబట్టి పాసిబిలిటీ ఆఫ్ కవరింగ్ జరిగే అవకాశం రేపు చాలా ఎక్కువ ఉంటుంది. రిజల్ట్స్ కానీ బాగున్నాయి అంటే మండే నెక్స్ట్ వీక్లో మనం twenty five thousand five thirty five కూడా వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అదైతే చాలా మటుకు వెళ్ళే అవకాశం ఇప్పుడున్న ట్రెండ్లో అది twenty five thousand five thirty five డైరెక్షన్లోకే వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంది. అది ఎప్పుడు వెళ్తుందో అనేది మనం చెప్పలేం, మండేనా ట్యూస్డేనా వెళ్తుందో చెప్పలేం కానీ but possibility of going to two five five three five ఇదైతే ఫర్ షూర్. తర్వాత మనం జనరల్గా ఈ ఎఫ్ఐఎస్ వాళ్ళు సెల్ పొజిషన్స్ అలానే ఉన్నాయని చెప్పాను కదా, ఈ డిఐఎస్ బ్రోకర్స్ వీళ్ళు రీటైలర్స్ వీళ్ళు బై పొజిషన్స్ ఎక్కువ ఉన్నాయి సెల్ కన్నా. సో అందుకని రేపు ఇవే ఎఫ్ అండ్ ఓ ట్రేడర్స్కి ఇంపాక్ట్ చూపించే ఫ్యాక్టర్స్ ఇది ఒకసారి రేపు ఇప్పుడు నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను వీటి పొజిషన్స్, ఒకసారి మీరు చూసుకోండి, మీ ఓన్ స్టైల్లో కూడా అనాలిసిస్ చేసుకోండి. తర్వాత రేపు యూఎస్ మార్కెట్స్ ఒకసారి మనం మాట్లాడుకుంటే, మేము యూఎస్ మార్కెట్స్ మీకు రెగ్యులర్గా చెప్తూ వస్తున్నాను. Four four two five four దానిపైన ఉంటే మాత్రం తప్పకుండా పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, ఆల్ టైమ్ హైకి వెళ్తుందని చెప్పని. నిన్న క్లోజ్ అయింది కానీ మీరు కానీ చూస్తే two four four two five four అంతే అది క్లోజ్ అయింది. సో ఈరోజు అది already up by one eighty eight points అంత అప్లో క్లోజ్ ట్రేడ్ అవుతున్నది నేను చూస్తున్నప్పుడు. అది ఎండ్ ఆఫ్ the డేకి ఎక్కడ క్లోజ్ అవుతుందో ఒకసారి చూసుకోండి. యూఎస్ మార్కెట్స్ పడ్డం అనేది నియర్ బై జరగదు, ఇప్పుడల్లా పాసిబిలిటీ లేదు. అది twenty five forty five thousand కంపల్సరీగా వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఎప్పుడు వెళ్తుంది, ఈరోజా మండేనా, ఈరోజు అంటే ఈరోజు మా వాళ్ళ ట్రేడింగ్ జరుగుతున్నది కదా, రేపా మండేనా అన్నది ఓన్లీ మనకు మనం ఓన్లీ వెయిట్ చేయాల్సిందే. కానీ అవి రివర్స్ అయ్యే పాసిబిలిటీ, సడన్గా భయంకరమైన న్యూస్ వచ్చే పాసిబిలిటీ చాలా తక్కువ ఉంది ఇప్పుడున్న కండిషన్లో. అన్లెస్ అంటే ఏదో సడన్గా ఇంకేమైనా ఏదో న్యూక్లియర్ బాంబ్ టైప్ ఇటువంటి న్యూస్లు వస్తే తప్ప otherwise chance of U S markets పడ్డం అనేది జరగదు. నియర్ బై ఒక వారం పది రోజులు అయితే అప్ ట్రెండ్లోనే ఉంటాయి. ఇది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. తర్వాత మనం త్రీ స్టాక్స్ ఏవైతే Reliance, H D F C bank, I C I C I bank ఈ మూడు మనం మాట్లాడుకుంటాం కదా. ఈ రిలయన్స్ చూడండి వన్ ఫోర్ సెవెన్ త్రీ దాని లెవెల్, అది క్లోజ్ అయింది మీకు వన్ ఫోర్ సెవెన్ సిక్స్ దగ్గర క్లోజ్ అయింది.
అది డౌన్లోనే ఉన్నాయి కానీ క్లోజ్ అయింది, దానిపైన లెవెల్ పైనే ఉంది. H D F C bank one nine eight nine దానిపైన మీకు వన్ నైన్ ఎయిట్ సెవెన్ దగ్గర క్లోజ్ అయింది. నిన్న నేను డిఫరెన్స్ ఇచ్చాను, డిఫరెన్స్ వల్ల మీ అర్థం ఉండదని చెప్పని ఈ టైప్లో క్లోజ్డ్ లెవెల్ ఇస్తున్నాను, మీరు చెక్ చేసుకోండి. తర్వాత I C I C I bank one four three seven అది క్లోజ్ అయింది మీకు వన్ ఫోర్ వన్ నైన్ దగ్గర క్లోజ్ అయింది. అంటే రేపు కానీ వన్ ఫోర్ సెవెన్ త్రీ పైనే కానీ ఉంటే రిలయన్స్ తప్పకుండా పెరిగే అవకాశం ఉంటుంది. రేపు one four one nine eight nine పైన కానీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ క్రాస్ అయితే పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది. I C I C I bank one four three seven కానీ క్రాస్ అయితే అది పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చెక్ చేసుకోండి. సో మనం వాచ్ చేయాల్సిన level Nifty two five zero three three మన డౌన్ సైడ్ లెవెల్ ఉంది. అది ఆల్రెడీ టచ్ అయ్యి బౌన్స్ బ్యాక్ అయ్యి two five two two six దగ్గరకు వచ్చిందని మీ అందరికీ తెలిసిందే. ఈరోజు కూడా two five two three five high ఈరోజు అక్కడి నుంచి కిందకు వచ్చేసింది, twenty five thousand one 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 దగ్గర క్లోజ్ అయింది. సో రేపు వాచ్ చేసుకోవాల్సిన level down side twenty five thousand zero zero three, up side twenty five thousand two twenty six watch చేసుకోండి. Bank Nifty five six nine three nine అదే టీసీఆర్ అది దానికన్నా కింద ఉంది. రేపు కానీ ఇది కానీ క్రాస్ అయిందంటే మళ్ళీ ఇంకొక ఆల్ టైమ్ హైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే BANKNIFTY రిపీటెడ్గా ఆల్ టైమ్ హైస్ టచ్ అవుతూ వస్తున్నది. ఒక రెండు మూడు సార్లు ఆల్రెడీ హైస్ క్రాస్ అవుతున్నది. ఇంకా పైకి కూడా వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. Sensex levels down side level, up side level ఇచ్చున్నాను. ఇక్కడ రెండు లెవెల్స్ ఇచ్చున్నాను చూడండి. అది ఆల్మోస్ట్ రేంజ్ లాగా కనుక చూడండి, మీకు అర్థమవుతుంది క్లియర్గా. తర్వాత మీరు ఎఫ్ అండ్ ట్రేడర్స్ అంటే, ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ ట్రేడర్స్ అంటే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మా ఛానల్లో చెప్పే విషయాలు మీకు ఎక్కడ దొరకవు. ఈ టైప్లో యాక్చువల్ లెవెల్స్ అన్నీ ఇంత క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం చాలా తక్కువ ఉంటుంది వేరే వాళ్ళ దగ్గర. మీరు ఒకసారి మా దగ్గర సబ్స్క్రైబ్ కానీ చేసుకుంటుంటే సబ్స్క్రైబ్ చేసుకొని try to share our video to others. తర్వాత ఇప్పుడు F and O positions of అంటే futures and options positions of different వీళ్ళు చూసుకుందాం మనం. ఇది ఎఫ్ఐఎస్ అంతా డిఐఎస్ అంతా చెక్ చేసుకుందాం. ఫస్ట్ ఫ్యూచర్స్ బైస్ చూసుకుందాం. ఫ్యూచర్స్ బైస్ అంటే ఎఫ్ఐఎస్ మనకి one lakh one thousand eight hundred ninety six contracts వాళ్ళు రెడ్యూస్ చేసుకున్నారు, బై కవ బై వదిలించుకున్నారు ఈరోజు పడిపోయింది కాబట్టి. డిఐఎస్ వీళ్ళు సేమ్ బైస్ అన్ని నిన్న ఎలా ఉందో అలానే ఉంది, ఇంకా పంతొమ్మిది కాంట్రాక్ట్స్ యాడ్ చేసుకున్నారు. బ్రోకర్స్ వీళ్ళు one thousand seven hundred and forty eight contracts వీళ్ళు యాడ్ చేసుకున్నారు. రీటైలర్స్ అంటే మామూలు ట్రేడర్స్ వీళ్ళు four six nine four six four nine contracts వీళ్ళు యాడ్ చేసుకున్నారు. అంటే డిఐఎస్ బ్రోకర్స్ అండ్ రీటైలర్స్ వీళ్ళు యాడ్ చేసుకున్నారు, వీళ్ళు తగ్గించుకున్నారు. వీళ్ళ పొజిషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. వీళ్ళు ముగ్గురు ఈ ఎఫ్ఐఎస్తో కంపేర్ చేస్తే D I S positions on buy side చాలా ఎక్కువ ఉన్నాయి. అది రేపు ఏమవుతుంది, పెరుగుతుందా లేదా అని మనకి రేపు తెలుస్తుంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత సెల్ పొజిషన్స్ చూసుకుందాం. సెల్ పొజిషన్స్ చూసుకుంటే సెల్ మీకు ఎఫ్ఐఎస్ మీకు futures sell one lakh sixty nine thousand eight thirty two contracts ఉన్నాయి వీళ్ళవి. అంటే ఈ రోజు ఇంకొక ఎనిమిది వేల మూడు వందల యాభై తొమ్మిది కాంట్రాక్ట్స్ యాడ్ చేశారు. సో రేపు కానీ by any chance minimum reasonable up open అయినా మ్యాసివ్ కవరింగ్ జరిగితే వీళ్ళ దగ్గర నుంచి జరుగుతుంది. వీళ్ళ దగ్గర నుంచి జరిగితే మాత్రం పాసిబిలిటీ ఆఫ్ షూటింగ్ అప్ చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి.
తర్వాత డిఐఎస్ వీళ్ళు తగ్గించుకున్నారు, టూ థౌజండ్ కాంట్రాక్ట్స్ రెడ్యూస్ చేసుకున్నారు. బ్రోకర్స్ వీళ్ళు three thousand five hundred contracts reduce చేసుకున్నారు. రీటైలర్స్ వీళ్ళు one thousand six hundred eighty five contracts వీళ్ళు యాడ్ చేసుకున్నారు సెల్. ఇప్పుడు మనం ఆప్షన్స్ చెక్ చేసుకుందాం. మనకి మెయిన్ ఇదే కదా, రేపు కావాల్సింది, రేపు ట్రేడింగ్కి ఎలా ఉంటుంది అనేది. సో నిన్నటితో కంపేర్ చేస్తే ఆప్షన్స్ న్యాచురల్లీ కొంచెం తగ్గుతాయి కదా, ఈరోజు ఎక్స్పైరీ కాబట్టి చాలా మటుకు ఎక్స్పైర్ అయిపోయి ఉంటాయి. అది ఎక్స్పైర్ అయిన తర్వాత కూడా ఈ రోజు కూడా one lakh forty two thousand contracts మీకు ఎఫ్ఐఎస్ సెల్ పొజిషన్స్ అంటే సెల్ పొజిషన్సే ఎక్కువ పెట్టుకున్నారు, బై కన్నా సెల్ ఎక్కువ పెట్టుకున్నారు. వేరాజ్ బ్రోకర్స్ కానీ తీసుకుంటే మీకు వాళ్ళు one one lakh eighty nine thousand contracts వాళ్ళు బై పొజిషన్స్ ఎక్కువ పెట్టుకున్నారు సెల్ కన్నా. రీటైలర్స్ తీసుకుంటే వీళ్ళు three point nine three contracts nine three lakh contracts వీళ్ళు బై పొజిషన్స్ పెట్టుకున్నారు. అంటే ఫ్రెష్ ఎక్స్పైరీకి బై వచ్చేది దగ్గర దగ్గర ఐదు లక్షల వరకు, ఐదు ఫైవ్ పాయింట్ నైన్ ల్యాక్స్ వరకు వీళ్ళు బ్రోకర్స్ అండ్ రీటైలర్స్ పెట్టుకుంటే, వేరేజ్ ఎఫ్ఐఎస్ వచ్చేది మీకు one lakh forty two thousand contracts వీళ్ళు సెల్ సైడ్ పొజిషన్స్ ఎక్కువ పెట్టుకున్నారు. సో రేపు మార్నింగ్ ఎలా ఉంటుందనేది మీరు వాచ్ చేసుకోవాలనుకుంటే సేమ్ మళ్ళీ చెప్తున్నాను, ఒకవేళ by any chance down open అయ్యే ఛాన్సే చాలా మటుకు తక్కువ ఉంటుంది. ఒకవేళ డౌన్ ఓపెన్ అయినా అది only twenty five thousand zero zero three వరకు వెళ్తుంది. అక్కడి నుంచి మ్యాసివ్ బౌన్స్ బ్యాక్ ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. లేదు అది కూడా కానీ కాకుండా కొంచెం ఓపెనింగే కొంచెం కొంచెం కానీ అప్ ఓపెన్ అయితే మాత్రం twenty five thousand two twenty six mostly cross అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే అది త్రీ టైమ్స్ అక్కడి వరకు వెళ్ళి వెనక్కి వచ్చింది. రేపు కానీ అది కానీ దాటిందంటే మాత్రం కొంచెం పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. బట్ నెక్స్ట్ టూ త్రీ డేస్లో మాత్రం two five five three five ఈ లెవెల్ మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. Twenty five thousand five thirty five ఈ లెవెల్కి అయితే కంపల్సరీగా వెళ్తుంది. అది ఎప్పుడు వెళ్తుంది, రేపా మండే అనేది మనకు తెలుస్తుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు మన చార్ట్స్ చూసుకుందాం. ఈరోజు చార్ట్స్ చాలా ఫ్లాట్గా ఉన్నాయి, చూశారు కదా మీరు. డౌన్ చార్ట్ అది, ఆ డౌన్ ఫస్ట్లో టచ్ అయింది మార్నింగ్, అక్కడి నుంచి throughout the day almost up to two వరకు ఫ్లాట్ ఉంది. లాస్ట్లో ఫస్ట్లో నుంచి సెకండ్లో వరకు వెళ్ళింది ఇది. తర్వాత మనకి ఈ ఇక్కడ మీరు కానీ చెక్ చేసుకుంటే మీరు చూడండి BANKNIFTY ఇది, ఇది ఓపెన్ అయిన తర్వాత కిందకి వెళ్ళింది చూడండి, ఫస్ట్లో సెకండ్లో వరకు వెళ్ళింది. అక్కడి నుంచి almost throughout the day రెండు రెండున్నర వరకు అక్కడే ఉన్నది. ఆ తర్వాత కొంచెం కిందకు వచ్చింది, డౌన్లో క్లోజ్ అయింది. తర్వాత ఈరోజు ఆప్షన్ అంటే ఎవరైతే ఆప్షన్ ట్రేడ్ చేస్తుంటారో వాళ్ళకి నేను ఒక సిఈ ఒక పిఈ సెలెక్ట్ చేసుకోమని చెప్పి చెప్పాను కదా. ఈరోజు చూడండి ఒక సిఈ ఒక పిఈ మీరు NIFTY కానీ సెలెక్ట్ చేసుకుంటే అది ఎలా ఉంటుంది అనేది మీకు నేను ఇంత మనీ ఇచ్చున్నాను చూడండి. ఇంత money twenty five thousand one hundred call, twenty five thousand three hundred put ఇది ఈ దాని చార్ట్ ఇది. మీరు మార్నింగ్ కానీ ఇంతకని చూసుకొని ఉంటే ఈ రెండు పక్క పక్కన పెట్టుకొని చూసుకొని ఉంటే మీకు ఆప్షన్ ట్రేడింగ్ చాలా ఈజీ అవుతుంది. మీరు ఎవరైతే తక్కువ ప్రాఫిట్స్ కోసం ట్రై చేస్తామనుకుంటారో అవి మీ రెండు ఈ పొజిషన్స్ మాత్రమే పెట్టుకొని మీరు ట్రేడ్ చేసుకోండి. తప్పకుండా మీకు రోజు సమ్ అమౌంట్ అయితే వస్తుంది. కంటిన్యూస్గా వీటి వెనకబడకండి. ఒకవేళ పడ్డా సరే మీకు ఈ చార్ట్స్ మీకు రీజనబుల్ గుడ్ గైడెన్స్ ఇస్తాయని నేను అనుకుంటున్నాను. ఇది ఇది అబౌట్ చార్ట్స్కి సంబంధించింది. ఇక లాస్ట్ మనకి స్టాక్స్ చెక్ చేసుకుందాం. ఈ స్టాక్స్ మీరు కానీ చూస్తే చూడండి, మీరు దీంట్లో చూడండి, ఓన్లీ డౌన్లో ఉన్న ఐసిఐసిఐ బ్యాంకు, కోటక్ బ్యాంకు ఈ రెండు మీకు బై సిగ్నల్స్ ఇచ్చింది. లాస్ట్లో ఇది బై చేయమని చెప్తున్నది. వేరే రైట్ సైడ్ తీసుకుంటే Nifty, bank Nifty, H D F C bank, Reliance, Infy, T C S అన్నీ సెల్ చేస్తున్నది మార్నింగ్ నుంచి మన ఈ సిగ్నల్ సాఫ్ట్వేర్ కంటిన్యూస్గా బై సిగ్నల్, సెల్ సిగ్నల్స్ చూపిస్తున్నాయి. ఇది మాత్రం ఈ రెండు మాత్రం బైక్ వచ్చింది. అది ఎన్ని గంటలకు బైక్ వచ్చింది అనేది కూడా మీరు చెక్ చేసుకుంటే లా ఐసిఐసిఐ బ్యాంకు, హెచ్డిఎఫ్సి బ్యాంకు, అది ఐసిఐసిఐ కోటక్ బ్యాంక్ అయితే మార్నింగ్ నైన్ ఫిఫ్టీ నుంచి అది బైలో ఉంది. అది టార్గెట్ రీచ్ అవ్వలేదు, స్టాప్ లాస్ ట్రిగర్ అవ్వలేదు. మరి ఐసిఐసిఐ బ్యాంక్ తీసుకుంటే మీకు వన్ ఫిఫ్టీ త్రీ దగ్గర దానికి బై సిగ్నల్ వచ్చింది. అంటే ఫోర్టీన్ ట్వంటీ వన్ దగ్గర బై చేసి ఫోర్టీన్ థర్టీ సెవెన్ దగ్గర కవర్ చేయమని వచ్చింది. కానీ అది వన్ ఫోర్ వన్ ఎయిట్ దగ్గర క్లోజ్ అయింది. అంటే stop loss one four one five trigger అవ్వలేదు అది. అందుకోసమని అక్కడే అలానే బై సిగ్నల్లో ఉంది. మిగతావన్నీ చాలా మటుకు ఆల్రెడీ టార్గెట్ రీచ్ అయినా ఆల్మోస్ట్. చూడండి మీరు ఏది చెక్ చేసుకున్నా సరే ఎస్బీఐ ఈరోజు భారీ అప్ ఓపెన్ అయింది, కానీ అది ఎయిట్ ట్వంటీ నైన్ దగ్గర క్లోజ్ అయింది. నియర్లీ ఓపెనింగ్ దగ్గర నుంచి ఒక పది రూపాయలు తొమ్మిది రూపాయలు కింద పోయింది, కింద పడిపోయింది. Same is the case with Bharti Airtel, అది వన్ నైన్ ఫోర్ త్రీ దగ్గర ఓపెన్ అయితే nearly around one nine two nine దగ్గర క్లోజ్ అయింది. ఇవన్నీ మీకు డైరెక్ట్గా ఈ సిగ్నల్స్లో వస్తుంటాయి చూడండి. One nine four one sell and one nine zero five target అని ఇచ్చింది, మీకు వన్ నైన్ టూ నైన్ దగ్గర క్లోజ్ అయింది. ఈ ఈ సిగ్నల్స్ చూసి డైరెక్ట్గా మీరు ఏం ట్రేడ్ చేసుకోవాలో చేసుకుంటచ్చు. బట్ ఈ సిగ్నల్స్ మాత్రం క్లోజ్గా వాచ్ చేయండి. ఇవి టీసీఆర్ బేస్డ్ సిగ్నల్స్, ఇవి ట్రెండ్ డిసైడ్ చేస్తూ ఉంటాయి, మార్కెట్ మూమెంట్ని డిసైడ్ చేస్తూ ఉంటాయి. మీకు చాలా క్లియర్ గైడెన్స్ ఇచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. So subscribe to us if are happy with us. మీరు ఒకటి మా టెలిగ్రామ్ ఛానల్లో మీరు కామెంట్స్ మీరు పోస్ట్ చేస్తున్నారు కదా, నేను ఒకటేసారి ఐదారు స్టాక్స్ చెప్పాలంటే కొంచెం మార్నింగ్ టైం టైం సరిపోవటం లేదని నేను ఈవినింగ్ చెప్తాను అంటున్నాను. సో నేను లీజర్ టైంలో మీరు అడిగిన స్టాక్స్ అన్నిటికీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను. సో అది ఒకసారి మీరు టెలిగ్రామ్ ఛానల్లో అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి. మా టెలిగ్రామ్ ఛానల్లో మీరు కానీ మెంబర్ కానీ కాకపోతే జాయిన్ అవ్వండి. మీరు మీరు ఏ స్టాక్స్ కావాలన్నా సరే మీరు మన యూట్యూబ్ ఛానల్లో మీరు కామెంట్స్లో అడగండి, నేను తప్పకుండా దానికి ఇచ్చేదాన్ని ట్రై చేస్తాను. So it is all about ఈరోజు ట్రేడింగ్ అండ్ రేపు trading. So subscribe to us if you're happy with us. మీరు మా లైవ్ బై సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అంటే రెన్యూ కానీ చేసుకోండి ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.